ఎన్డీఏ ప్రభుత్వానికి మీడియా అంటే అపారమైన గౌరవం ఉందని, విలేకరిపై కారం చల్లిన వారిని కఠినంగా శిక్షిస్తామని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అన్నారు.
మంగళవారం మండల కేంద్రం జీలుగుమిల్లి janasena party కార్యాలయంలో ఎన్డీఏ నాయకులు చాట్రాతి ప్రసాద్, పసుపులేటి రాము, చిర్రి శ్రీనుతో కలిసి కొయ్యలగూడెంలో ఓ విలేకరుపై జనసేనకు చెందిన కొందరు కంట్లో కారం చల్లినట్లుగా ప్రచారం కావడంతో ఎమ్మెల్యే బాలరాజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమపై కావాలనే కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ విషయాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, కొయ్యలగూడెంలో చోటు చేసుకున్న సంఘటనపై పోలీసుల చేత దర్యాప్తు చేస్తున్నామని, దోషులు ఎంతటి వారైనా తమ పార్టీ వారైనా ఉపేక్షించమని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో నడుస్తుందని, తాము చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది తమపై ఈ విధంగా బురద జల్లుతున్నారని ఎమ్మెల్యే బాలరాజు విమర్శించారు.
న్యూస్ వచ్చిందో దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మా జనసేన పార్టీకి, ఎన్డీఏ కూటమికి మీడియా అంటే గౌరవం, అభిమానం. ఎప్పుడు కూడా గత 5 ఏళ్ల ప్రతిపక్షంలో కూడా ఏ రోజు మీడియాని తోలనాడటం కానీ, అలాగే వేరే విధంగా మాట్లాడడం కానీ ఏ రోజు కూడా మా ఎన్డీఏ కూటమి చేయలేదు, చేయదు కూడా. ఈరోజు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు ఇలాగా మా మీద, ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వీటిని మేము చాలా గట్టిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఉందో దీని మీద ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమించి, డిఎస్పీ గారు నియమించి రాత్రి జరిగిన సంఘటనని తక్షణమే ఈరోజు రేపట్లో స్పెషల్ ఆఫీసర్ నియమించి దీని ఏదైతే విలేకరు మీద జరిగినటువంటి దాడి ఎవరైతే చేశారో, ఎందుకు చేశారో, ఎందుకు చేయవలసి వచ్చిందో ఇవన్నీ కూడా ఈరోజు కానీ రేపు కానీ ఈ రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా ఎవరైతే ఇలాంటి పనులు చేసినటువంటి వారు ఉన్నారో వారిని తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు అభివృద్ధి పదంలోకి ముందుకు దూసుకుపోతుంది. నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి స్థితిలో లేరు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించాలి, ఈ ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా లాండ్ ఆర్డర్ కానీ అలాగే అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా మంచిగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు మన ఏరియాలో జరగలేదు. ఎందుకంటే ఇది ఈ కల్చర్ అసలు రానివ్వకూడదు. వచ్చినా కూడా దీన్ని మేము సమర్థించం. దీని మీద స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించాం. ఇమీడియట్లీగా ఈరోజు కానీ రేపు కానీ దీని మీద రిపోర్ట్ వస్తే ఎవరైతే చేశారో వారి మీద తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా వదిలే పరిస్థితి మా ఎన్డీఏల కూటమిలో ఉండదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటున్నారంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం. తప్పకుండా ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ ఇలాంటి తప్పు చేయని విధంగా వారికి శిక్ష విధించడానికి మా ఎన్డీఏ కూటమి ఉంది. అలాగే మీడియా మిత్రులంటే మాకు చాలా అభిమానం, గౌరవం. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారంగా కొంతమంది బయటకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వీటి మీద మేము తప్పకుండా ఇలాంటి దాడుల మీద మేము ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటాం తెలియజేస్తూ, మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకోకుండా వారికి తగిన శిక్ష విధించే విధంగా మా ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అనేటువంటి ఒక మహాశక్తిగా ఈరోజు ఎదుగుతుంది.